హాయ్ అండి. ఓకే, ఒకసారి లోపలికి రండి. హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మగ్గం వర్క్ జాకెట్ కత్తెర అది పట్టుకున్నది ఎందుకు అని చూస్తున్నారా? నేను ఈరోజు మగ్గం వర్క్ గురించి, జాకెట్లు కుట్టే వాళ్ళ గురించి గురించి అంటే నేను కూడా చేస్తాను. డైలీ మనం ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటామో అవి మీకు చెప్తా. ఇవి చేయడం వల్ల ఇలాంటి రోగాలు మనం తెచ్చుకుంటాము ఖచ్చితంగా. అందుకే మీకు ఈరోజు షేర్ చేయాలనుకుంటున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సమస్యలు, ఇలాంటి ఇబ్బందులు మీరు మీరు ఎదుర్కొన్నారేమో ఒక కామెంట్ చేయండి. ఖచ్చితంగా అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. నా వీడియో ఇంకొంతమందికి, ఇంకొంతమంది లేడీస్కి ఉపయోగపడుతుంది. సరేనా? ముందుకైతే మన ఛానల్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్దాము. మామూలుగా అయితే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. చూపిడాలా
చూపిస్తానండి.
ఈ బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్. నేను ఈ వర్క్ వేసేసరికి ఫోర్ డేస్ పట్టింది. ఫోర్ డేస్ పట్టింది ఈ వర్క్. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ వేసేసరికి ఫోర్ డేస్ పట్టింది. ఈ ఫోర్ డేస్లో మనం చాలా, ఈ ఫోర్ డేస్లో దీన్ని కుట్టడం వల్ల మనకు ఒక టూ థౌజండ్ వస్తుంది ఫోర్ డేస్లలోనే. మళ్ళీ దీని ఈ మెటీరియల్ అవి ఇవి అంటే కొంచెం ఖర్చులే, మనకు మిగిలేది థౌజండే. ఆ థౌజండ్ మనం ఫోర్ డేస్కి థౌజండ్ లెక్క వేసుకుంటే మనకి రోజుకి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. అంటే కొంచెం ముందుకురా, ఏం కాదులే. అదే అండి, మగ్గం వర్క్ బ్లౌజ్ వేయడం వల్ల ఇన్ని సమస్యలు ఉంటాయి. ఏంటి, ఎక్కువ కూర్చోవాలా, కూర్చోవడం వల్ల ఇటు కూర్చొని ఫ్రేమ్ మీద పెట్టుకొని, లేకుంటే మగ్గం వర్క్ అది మంచం ఉంటుంది, మీకు స్క్రీన్ మీద వేస్తాను. మేము మంచం మీద కుడతాము అందరం ఒక ఐదు ఆరు మందిని కలిసి. అట మంచం మీద కూర్చొని కుట్టడం వల్ల మనకి కళ్ళు చూ కంటి చూపు సమస్య వస్తుంది ఫస్ట్. తర్వాత వెన్నెముక్క ప్రాబ్లం వస్తుంది. వెన్నెముక్క రోజు రోజు కుట్టి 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 అలాంటి సమస్య వస్తుంది. ఇంకోటి కూర్చొని కూర్చొని ఈ కాళ్ళు మోకాళ్ళు అనేటివి చాలా ఇబ్బందులు అవుతాయి. మగ్గం వర్కు సంబంధించినటివి సమస్యలు ఇవండి. మెయిన్గా కంటి చూపు సమస్య, వెన్నుముక్క ప్రాబ్లం వస్తుంది. ఇంకొకటి నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అవి వస్తాయి. అదే అండి, ముఖ్యంగా కంటి సమస్య, ఈ కళ్ళు తిరగడము, వామిటింగ్ రావడము, అది కుట్టి కుట్టి అలా వస్తుంది. ఇంకా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు, వర్క్ అంటే జస్ట్ కూర్చొని వేస్తారు, కూర్చొని కాదండి, రో పొద్దున్న కూర్చుంటే మళ్ళీ అన్నానికి లేస్తాము, మధ్యాహ్నం మధ్యాహ్నం మళ్ళీ ఈవినింగ్ టైంలో అట్లా లేస్తాము, ఇంకా కంటిన్యూగా కూర్చొని ఉంటాము, అది కూడా ఇబ్బందే. జాకెట్లు కుట్టేవాళ్ళు, మిషన్ మీద కూర్చొని జాకెట్లు కుట్టేవాళ్ళు, వాళ్ళకి ఎలాంటి సమస్యలు సమస్యలు ఎదుర్కొంటారో నేను చెప్తాను ఈ వీడియోలో. ముఖ్యంగా ఫస్ట్ ఎక్కువ లావు ఉండే లావు అవుతుంటారు లేడీస్, కొంతమంది లావు అవుతుంటారు. మీరేం సిస్టర్ సన్నగా ఉన్నారంటారేమో, నేను మిషన్ కుడతాను కానీ నా జాకెట్లు మాత్రమే కుట్టుకుంటా, వర్క్ మాత్రం అందరికీ వేస్తాను. మిషన్ వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయని నేను తెలుసుకొని ఆపేసినాను. ఫస్ట్ ప్రాబ్లం, కూర్చొని కూర్చొని లేడీస్ తిని కూర్చుంటారు, తిని కూర్చుంటారు, లావు అవుతారు. ఫస్ట్ ఫస్ట్ పాయింట్ అది. రెండో పాయింట్ వచ్చేసి వేడి. ముఖ్యంగా లేడీస్కి చాలా వేడి ఉంటుంది. అరికాళ్ళు చీల్లడం, మంటలు పుట్టడం, అరికాళ్ళు చేతులు లాగడం అలాంటిది ఉంటుంది కదా, వేడి ఉంటుంది. ఇంకొక సమస్య వచ్చేసి అంతా నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, ముఖ్యంగా కంటి చూపు. దీనికి కూడా మెయిన్గా మగ్గం వర్కుకు ఈ మిషన్ మీద కూర్చొని జాకెట్లు కుట్టే వాళ్ళకి మెయిన్గా కంటి చూపు సమస్య వస్తుంది. ఎందుకంటే ఇంకా ఏకాగ్రతగా చూసి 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 దాన్నే చూసి ఇంకా కుట్టాలా, ఇంకా కుట్టడం అని డబ్బులు వస్తున్నాయి. మనం ఈ రోజు ఒక జాకెట్, ఈ రోజు ఒక జాకెట్, అర్జెంట్ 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 ప్రతి వాళ్ళు వస్తారు, జాకెట్ ఇస్తారు, అర్జెంట్ అని చెప్తారు. మనం అర్జెంట్ అర్జెంట్ అని ఇంట్లో పనులన్నీ తొందరగా చేసుకొని కొంతమంది పనులు ఆపుకొని జాకెట్లు కుడుతుంటారు. ఈరో ఇదో ఇదొక జాకెట్ ఇదొక జాకెట్ అని ఇంకా కొంతమంది నైట్ టైం కూడా కుట్టే వాళ్ళు ఉన్నారు మా కొలీగ్స్లో. అంత స్ట్రెయిన్ అవుతున్నారు లేడీస్ జాకెట్లు. మీరేం లే ఇంట్లో పని చేసుకొని జాకెట్ కుట్టుకుంటున్నాం అని కొంతమంది అంటారు, కానీ ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి జాకెట్లు కుట్టడం వల్ల. మెయిన్గా లేడీస్కి ఈ వేడి వల్ల కొంచెం కొంతమందికి పెళ్ళి పెళ్ళిగా పెళ్ళి అయినా కొత్త వాళ్ళ కొత్తలో ఉన్న వాళ్ళకి జాకెట్లు నేర్చుకొని ఇవ్వరు. ఆ వేడికి కొంచెం కన్సీవ్ అవ్వడానికి ఇబ్బంది అవుతుందని మెయిన్గా ఆ పాయింట్ కూడా అండి. ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు చాలామంది లేడీస్. అందుకే అండి మెయిన్గా ఈ నడుము నొప్పులు, కంటి చూపు ఇలాంటి సమస్యలు వస్తాయి. కళ్ళు లాగడం, మంటలు పుట్టడం, తలనొప్పి, వాం వాంతికి వచ్చినట్టుగా కళ్ళు తిరగడం. మెయిన్గా ఎక్కువ పండుగలు వచ్చిందనుకో అందరు ఇస్తారు, అమ్మ కుట్టమ్మ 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 అని మనమే ఉంటాం. ఇంకా సరేలే పండుగ వచ్చినప్పుడే కదా కుట్టడం అని, పండుగ వచ్చినప్పుడే కదా సంపాదించుకోవడం, మనం పండగనే చేసుకోము, ఆ డబ్బులు కూడా అటింత ఇటింత అయిపోతాయి. ఇంక ఇదొక్కటి ఇదొక్కటని తిండి కూడా తినకుండా కుడుతుంటారు చాలామంది సిస్టర్స్. దయచేసి ఎక్కువ సేపు మనం మినిమం సంపాదించుకుంటే మేలు అనుకుంటున్నా, కానీ కుటుంబ సమస్యలు ఉంటాయి కాబట్టి కొంతమంది చేస్తారు. ఓకే అండి, స్టాప్ చేయి.